స్పందన కూడా ఉంది. పొద్దున్న నేను మీరు 10ంటికల్లా వస్తే మీకు దానికి ప్రతిదానికి కూడా దేనికి దానికి వారులుగా అన్ని ఇచ్చినంటే ఏం తెలుస్తుందంటే కూలంకషంగా ఎంక్వైరీ చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి చేస్తే రేపు పొద్దున్న ఎక్కడ పథకాలు కూడా మంచిగా అది కూడా మీరు ఒకసారి రాసేటప్పుడు అది ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే నాకు లోన్ ఇప్పిస్తానని చెప్పి ఇచ్చేస్తే అది చీటింగ్ కింద కూడా వస్తుంది. ఇప్పిస్తానని చెప్పి ప్రలోభపరంగా మీకు
సిరాజ్ అండి. నేను ₹1,00,000 తీసుకోవడం జరిగింది సార్. వారానికి 10,000 నుంచి కట్టాలండి. మంగళవారం కట్టి బుధవారం వస్తే 10,000కి 10,000 20,000 కట్టాలండి.
ఒక రోజుకి
ఒకరోజు ఒక గంటకే. ఇప్పుడు ఆయన ఊహలు
అవును, మీరు కడితే ఏమి మీరు తీరింది అనేది ఏం లేదా?
ఏం లేదు సార్. ఇప్పుడు నేను ఇప్పుడు నాకు అఖిల్ రెహమాన్ అనే
లక్షకే తీసుకుంది. అతను లక్ష ఆన్లైన్ ఇచ్చాడు, మామూలు మీరు 4 లక్షలు ఆన్లైన్ కట్టారు.
క్యాష్ అండి, మొత్తం ఆన్లైన్ ఏం కట్టడండి, క్యాష్. ఎస్ సార్, అవును సార్.
మీరు ఏమేమి ఇచ్చారు?
అదే ఉండవు. నాకు కూడా ఏంటంటే అఖిల్ రెహమాన్ అనే మధ్యలో వ్యక్తి ఉన్నాడండి. నాకు లోన్ ఇప్పిస్తానని చెప్పి నాకు డిలే మీద డిలే, డిలే మీద డిలే చేయించి నాకేంటి అవసరం వచ్చి నీకు ఒక వ్యక్తి ద్వారా ఇప్పిస్తాను అమౌంట్ ఇలాగా, ఆ వ్యక్తి ద్వారా ఇప్పిస్తాను నీకు, ఈ లోపు నీకు లోన్ వస్తే నీకు చేస్తాను ఇలాగ అని చెప్పి ఆ వ్యక్తి ద్వారా నా పేరు చెప్పి 2 లక్షలు తీసుకొని నాకు లక్ష ఇచ్చి ఆ లక్ష మనం తినేసాడండి మధ్యలో అఖిల్ రెహమాన్ అనే వ్యక్తి. ఆ ₹1,00,000 నేను దగ్గర దగ్గర వారానికి 2 వారాలు 3 వారాలు అంటే ఏంటండి ఇది ఇంత చేస్తాం ఎలా కడతామండి అంటే నా లెక్కలు ఇవే, దగ్గర వెళ్ళినా నా దగ్గర వస్తాను, ఎవరు చెప్పుకుంటా చెప్పుకో, నో యూజ్, నాకు డబ్బులు కట్టు, లేకపోతే చెక్కు నోటు వేసి నేను ఎక్కడెక్కడ వేరే వేరే ఊళ్ళు వేసి నీకు నేను మా నానా తిప్పలు పెట్టించేస్తాను, డబ్బులు అయితే కట్టాల్సిందే అని చెప్పి ఆ టైప్ ఆఫ్ ప్రెజర్ ఉంటుందండి. ఏమన్నా రివర్స్ మాట్లాడినా కొట్టించేస్తాను. జనాలు పక్కన వెనకాల అనుచరులు ఉంటారండి, 10 మంది వరకు ఉంటారు, వాళ్ళు అటాక్లు కూడా చేయించేస్తారండి. మేము గత హయాంలో అసలు వెళ్ళిన చోట కూడా లేదండి. మేము అలాంటి చోట్లకి వెళ్ళి వెళ్ళి మా ఆవేదనలో జరిగింది చెప్తే నో యూజ్, అసలు నో యూజ్ అండి. ఆ లెవెల్లో చెప్పుకుంటూ వెళ్ళామండి. వన్ టౌన్కి వెళ్ళిన ఈ అయ్యగారు కూడా దగ్గర నాలుగోసారి వన్ టౌన్కి వెళ్ళాం సార్ మేము.
వెళ్ళారు, మీరు ప్రయత్నం చేశారు ఇదివరకు లోపల.
గత హయాంలో అసలు ఎలా చేసామో కూడా అడగండి, ప్రజలు చెప్తారు వీళ్ళు, అడగండి. ఆ లెవెల్లో చేసామండి. అసలు ఒక్క 1% కూడా మాకు అసలు న్యాయం జరగలేదండి.
తన ద్వారాగా పరిస్థితి బాగోలేదని ఇంట్లో తలకాయ తను మా ఆయనండి.
మీరా?
నేను ఇంట్లో కూలీదాన్ని. ఏదో చిన్న పనికి వెళ్తానండి, షాపుల్లో పనికి. తను కూడా పాల ప్యాకెట్లు అమ్ముతాడు. పరిస్థితి వల్ల ఇంట్లో పరిస్థితి బాగోలేదని ఒక 20,000 బీడీ కాలనీ అండి.
ఎక్కడ మీరు ఉండేది ఎక్కడ?
తన ఇప్పించాడండి ఒక 20,000 20,000 ఇప్పించాడు.
20,000.
చీటీ కిందని ఇప్పించాడండి. వారానికి 2,000 1000 రూపాయలు కట్టాలని. అది తీరిపోయింది. నాకు హెల్త్ బాగోలేదని చెప్పని హాస్పిటల్లో ఒంట్లో బాగోలేదని ఒక 50,000 ఇప్పించాడు మళ్ళీ.
మళ్ళీ
అది 2 రూపాయలు ఇంట్రెస్ట్ అన్నాడు.
20,000కి ఎంత కట్టారు? 20,000.
20,000కి 15 వారాలు అన్నాడండి. 15 వారాల కంటే వడ్డీతో సహా 15,000 వడ్డీ, 35,000 మొత్తం మీద. అది అయిపోయాక ఒక 50,000 తీసుకున్నాడు. దానికి ఎస్టీడీ అన్నాడంట. కానీ చీటీ కింద అని చెప్పని 2 రూపాయలు వడ్డీ, 3 రూపాయలు వడ్డీ అన్నాడు. 20 రూపాయలు వడ్డీ అని చెప్పి వారం వారం మంగళవారం వచ్చిందంటే 2,250 రూపాయలు కట్టాలండి 50,000కి.
50,000 వడ్డీనా
అసలు అలాగే ఉంటుందండి, వడ్డీయే కట్టాలి వారానికి.
వారానికి?
అది ఒక పూట కట్టలేకపోతే ఆ రోజు 8 కల్లా 5,000, అలా తెల్లారికల్లా బుధవారం కల్లా మళ్ళీ ఇంకొక 5,000, అలా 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 3 లక్షల దాకా అయిపోయింది అన్నాడండి. నేను వెళ్ళానండి. ఇంట్లో వచ్చి ఇలా ఏడుతుంటే ఇంటికి వచ్చేవాడండి.
ఎంత కట్టారు ఇప్పుడు 50,000కి ఎంత కట్టుంటారు?
దగ్గర దగ్గర 25 లక్షల దాకా కట్టానండి.
ఏంటి 50,000?
7 లక్షల చీట్లు వేసి కట్టాను. అయ్యి కాక వాళ్ళ అమ్మగారి దగ్గర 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 అప్పులు చేసి ఒక 10 లక్షలు తెచ్చి అతనికి కట్టాడు. చాలా అండి.
అలా కదమ్మా, 50,000కి 25 లక్షలు అంటే అబ్నార్మల్ అది కరెక్ట్ కాదు.
అంటే ఒక వారం కట్టకపోతే ఇంకో వారానికి డబుల్ అండి. అలాగా 22 అంటే 2021 నుంచి అండి, ఇది 21 నుంచి అసలు అప్పు అలాగే ఉందండి.
అవును, మీరు ఎప్పుడు 2,000 50,000 అప్పు అయితే లేదా?
ఇంకా ఆ 50,000 నుంచి 1,00,000 రూపాయలు అయిపోయింది. 1,00,000 రూపాయల నుంచి 2 లక్షలు అయిపోయింది. అలా 3 లక్షలు, 4 లక్షలు, అలా డబుల్ అనమాట. ఒక పూట కట్టకపోతే ఇప్పుడు 50,000 కట్టాలి కదండి. ఇప్పుడు 50,000 కట్టకపోతే ఇంకొక 8, 9 కల్లా 50,000 డబుల్, డబుల్కి డబుల్ అనమాట. ఒక పూట కట్టకపోయినా సరే డబుల్ అలా అనమాట. అలాగ కట్టుకుంటానే వచ్చానండి. నేను ఇంకా కట్టలేనండి, మా పరిస్థితి బాగోలేదండి, ఇంకా అప్పులు చేయలేము అన్నా సరే ఇంటికి మా పేరు మీద టీవీ, వాషింగ్ మిషన్ తీసుకున్నాడండి. ఆ వడ్డీలకే ఈ వడ్డీ కట్టాలని చెప్పని మా ఆయన్ని బెదిరించి టీవీ, వాషింగ్ మిషన్ తీసుకున్నాడు. అది కాక మా ఆయన పేరు మీద 3 బళ్ళు తీసుకున్నాడు ఆ వడ్డీలతో సహానికి.
బళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నాయా?
వాళ్ళ దగ్గరే ఉన్నాయండి 3 బళ్ళు కూడా.
ఎన్ని? 3 బళ్ళు.
అయితే కేసు పెట్టాం, మేము కట్టలేమండి, ఇంటికి ఫైనాన్స్ వాళ్ళు వచ్చి నానా ఇబ్బంది పెడుతున్నారు, నైట్ పూట వచ్చి కట్టకపోతే ఇలా కట్టలేమండి అని 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర కోడదొడ్డి దగ్గర పెట్టాం. అక్కడికి వచ్చి బళ్ళు నాయేనని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాక మళ్ళీ వదిలేశారు. వాళ్ళు కూడా ఏ రెస్పాన్సు లేదు, ఏమీ న్యాయం చేయలేదండి. చాలా చోట్ల తిరిగాం, ఇలాగా ఇబ్బంది పెడుతున్నాడండి. ఇంటికి వచ్చి తను లేని టైంలో వచ్చి కూర్చొని నేను మీ ఆయన లేడు, వచ్చేదాకా నేను వెళ్ళను, కట్టాల్సిందే, కట్టకపోతే నువ్వు రా, లేదు అనుకుంటే ఇంట్లో మంచం మీద కూర్చోవడం, లేదా ఇంట్లోకి వచ్చి అలాగా ఇతన మేడపాటి సుధాకర్ రెడ్డి, విద్యాసాగరు, రాజేషు. ఆ రాజేష్ అన్నవాడు బయట కాపలాకు ఉండేవాడు బండి దగ్గర. ఈ విద్యాసాగరును మేడపాటి సుధాకర్ రెడ్డి ఇంట్లో కూర్చునేవాళ్ళు. ఇతను ఫోన్ చేస్తే వస్తున్నానమ్మా వస్తున్నాను, మీరు ఎందుకు వచ్చారండి, అయినాను ఆడవాళ్ళు ఉన్న టైంలో రాకూడదు కదండి అని అంటే మేము వస్తాము, అలాగే వస్తాము, లేదా ఊరుకోము, కట్టాల్సిందే, కట్టకపోతే మీరు ఎక్కడికి వెళ్ళినా ఏదైనా చేసినా చెందినా మీరు నాకు కట్టాల్సిందే, కట్టకపోతే మేము ఊరుకోము, ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి, ఎక్కడికైనా వెళ్ళి చెప్తారా చెప్పండి, భయం ఏంటి నాకు అని ఆయన రివర్స్ తిరిగేవాడు.
ఫ్రెండ్ ద్వారా అతని దగ్గర డబ్బులు తీసుకున్నాను, 1,50,000 తీసుకున్నామండి.
ఎంత వడ్డీ?
అది మంత్లీ ఇంట్రెస్ట్ తీసుకున్నానండి నేను.
ఎంత?
నెలకు వచ్చేసరికి 20,000 ఇంట్రెస్ట్ అండి, లక్షకి 20,000 అండి ఇంట్రెస్ట్.
అంటే 30,000,
నెల వచ్చేసరికి 40,000 అండి ఇంట్రెస్ట్ కట్టాల్సిందే.
1,50,000 అంటే 30 అవుతుంది.
అదే 30,000 అంటే తర్వాత మా వారు చీటీ కింద ఒక 50,000 తీసుకున్నారని చెప్పేసి అని మొత్తం కలిపి 2 లక్షలు చేశారండి. 2 లక్షలకి 40,000 ఇంట్రెస్ట్ కట్టేది. 2 లక్షలకి కలిపి నేను మొత్తం దాదాపు 7 లక్షల వరకు డబ్బులు కట్టానండి. ఒక రోజు దాటింది అనేసి అని అంటే కనుక ఈ రోజు 30వ తారీఖు తీసుకున్నాం, 30వ తారీఖు 6 గంటల లోపల కనుక డబ్బులు కట్టకపోతే కనుక 8 గంటలకంతా వడ్డీ వేసేవాడండి. ఆ 40,000కి 40,000 ఇంట్రెస్ట్ పడేది. మీరు ఆ డబ్బులు కట్టకపోతే తెల్లారి పొద్దున్న ఫస్ట్ తారీఖు వచ్చేసరికి వాళ్ళని విద్యాసాగర్ అనే అతను నేను, రాజేష్ అనే అతన్ని
ఎంత వడ్డీ వేసేవాడు? 40,000 మీరు మామూలు కట్టాలి, 20 రూపాయలు వడ్డీ. మీకు తర్వాత కట్టకపోతే పెనాల్టీ ఎంత?
పెనాల్టీ వచ్చేసరికి 20,000 వేసేవాడండి, సగం వేసేవాడండి, సగం అమౌంట్ అండి, సగం అమౌంట్ వేసేవాడండి.
సగం అమౌంట్.
మొత్తం 60,000 కట్టాలండి. అది కూడా ఆ నెల లోపలనే కట్టాలండి. అది ఫస్ట్ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల కట్టేయాలండి. అది కూడా కట్టలేదంటే కనుక దానికి ఇంట్రెస్ట్ వేసేవాడండి. అలాగే వేసేవాడు. వేసిన తర్వాత ఇలా మా వారు లేని టైంలో షాప్ దగ్గరికి రావడం, ఇంటి దగ్గరికి రావడం చాలా ఇబ్బంది పెట్టేవాడండి. నేను సార్ మా వారు లేరండి, బయటకు వెళ్ళారండి, వచ్చే వరకు వెయిట్ చేయండి సార్ అని చెప్పేసానంటే ఆయన మీ ఆయన ఎప్పుడు వచ్చినా సరే మేము కట్టించుకున్నాక ఇక్కడ నుంచి కదులుతాము, లేదంటే కనుక మేము ఇక్కడ నుంచి వెళ్ళమండి అని చెప్పేసానని బెదిరించేవాళ్ళండి, అసభ్యంగా మాట్లాడేవాళ్ళండి. మీరు అంత లేనప్పుడు ఎందుకు తీసుకోవడం అది ఇది అని చెప్పేసానని చెప్పి చాలా చాలా దీనిగా మాట్లాడేవాళ్ళండి.
మీ ఆయన గారు ఏం చేస్తారు?
మాకు ఇక్కడ గిలకలగేట దగ్గర షాప్ ఉందండి, నెట్ షాప్ ఉందండి, నెట్ షాప్ ఉందండి, నెట్ షాప్ ఉందండి.
ఏంటిది?
దానివల్ల ఏంటంటే సర్లే కొంచెం నాకు హెల్త్ ఇష్యూ కొంచెం బాగోక నేను అమౌంట్ తీసుకోవాల్సి వచ్చిందండి ఆయన దగ్గర. దాని పరంగా ఏంటంటే తీసుకున్న డబ్బులకి రెట్టింపు డబ్బులు కట్టేసినా సరే ఆయన ఇంకా మీరు డబ్బులు కట్టాలని చెప్పి మొన్న రీసెంట్గా 3 నెలల క్రితం చెక్కు బ్యాంకులో వేసారండి, నోటీస్ పంపించారు.
అవును, మీ షాప్ ఉంది, మీకు నెలకి 40,000 రానప్పుడు అది 40,000 ఎలా కట్టగలరని మరి మీరు
సార్ చిన్న కొంచెం నాకు ఒంట్లో బాగాలేదండి, కొంచెం అత్యవసరమైన పరిస్థితి ఆ టైంకి కుదరలేదు.
7 లక్షల దాకా కట్టక నేను కట్టలేను, 2 లక్షలే కట్టగలను.
చెప్పానండి. చెప్పిన తర్వాత లేదు మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీకు మాత్రానికి మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు కట్టాల్సిందే ఖచ్చితంగా, మీకు ఉన్నా లేకపోయినా సరే మీరు తీసుకున్నారు కాబట్టి మీరు కంపల్సరీ కట్టాల్సిందే అని చెప్పేసి అని అన్నారండి. బెదిరించారండి. ఆ భయంతో మేము ఇంకేంటంటే ఇంటికి వచ్చి గొడవలు చేయడం, ఫోటోలు తీసుకోవడం.
మీరు ఎప్పుడు తీసుకున్నారు?
మేము లాస్ట్ ఇయర్ తీసుకున్నామండి. 1.5 ఇయర్ అవుతుంది సార్, 1.5 ఇయర్ అవుతుంది.
ఏంటని అడిగినప్పుడు ఇది కూడా చెప్పాలి కదా మీరు, ఆ రోజున ఇచ్చాము కదా.
ఆల్రెడీ వీళ్ళు పాంప్లెట్లు పంచిన రోజున మేము వెళ్ళామండి. వీళ్ళు కోర్టు దగ్గర ఇలా పాంప్లెట్లు పంచుతున్నారంట, వాళ్ళు బాధ ఇలాగ చాలా మంది సఫర్ అయ్యారంట, చాలా మంది ఉన్నారంట అనేసి అంటే దాని గురించి కూడా అడగడానికి వెళ్తే మీరు ఇది ఇక్కడ కాదు, మీరు నాకు లాంటి వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు, నన్ను ఎవడో ఏం చేయలేడు, మీకు ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర వేస్తాము చెక్కులు, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సిందే అని చెప్పేసి అని బెదిరించేవాళ్ళు అండి. ఇతను కడతానికి ఒకళ్ళ దగ్గర చైతన్య అనే ఒక అతని దగ్గర డబ్బులు తీసుకోవాల్సి వచ్చిందండి. ఆయన అయితే అసభ్యంగా చాలా ర్యాష్గా మాట్లాడతాడండి. ఆయన నాకు పొలిటికల్గా బోల్డంత బ్యాక్గ్రౌండ్ ఉంది, నాకు నన్ను ఎవరు ఏం చేయలేరు, మీరు కంపల్సరీగా కట్టాల్సిన. అతని దగ్గర తీసుకున్నది 20,000 అండి. దాదాపు 60,000 వడ్డీ కట్టానండి. 60,000 వడ్డీ కట్టాను, మీరు అసలు ఇవ్వలేదని చెప్పేసానని 2,50,000 ఇప్పుడు కడితేనే మీకు నేను కేసు వాపస్ తీసుకుంటానని చెప్పేసానని ఆయన బెదిరిస్తున్నారండి. ఆయన అయితే ఫోన్ పే వాట్సాప్లో మెసేజ్లు కూడా పెట్టడం, కొంచెం షాప్ దగ్గరికి మధ్యలో కింద ఇంకొక అతన్ని పంపించడం, బెదిరించడం అలాంటి పనులు చేస్తున్నారండి ఆయన. ఇప్పుడు మధ్యాహ్నం కూడా ఫోన్ చేయించారండి. రేపు.
అడ్రస్తో పాటు మీరు ఎంత తీసుకున్నారు, ఇప్పుడు ఎంత కట్టారు మీరు రాయండి, ఆ పేర్లు రాయండి. ఇప్పుడు మీకు కూడా ఇప్పుడు ఇంత కట్టలేనన్నప్పుడు మీరు అసలు ఏ విధంగా 25 రూపాయలు 35 రూపాయలు వడ్డీకి తీసుకుంటే ఎలా కట్టాలని మీరు చూసుకోవాలి కదా. మీరు కూడా ఎవరి దగ్గర ఎవరికి పడితే వాళ్ళకి చెక్కులు నోట్లు మీరు ఇచ్చేసేవి ఇప్పుడు ఎవరో తెలియకోకుండా ఒక నువ్వు 25,000 తీసుకుని 10 చెక్కులు ఎలాగ ఇచ్చావు నువ్వు?
అమ్మగారి పరిస్థితి బాగోదు.
మీరు అమౌంట్ వేయాలి కదా. నీ దగ్గర నువ్వు రాసి తీసుకోవాలి కదా. 10 చెక్కులు నా దగ్గర తీసుకున్నాడు, ఇప్పుడు నువ్వు ఒకవేళ నువ్వు 10 చెక్కులు ఇచ్చాను అంటున్నావు, అతను నాకు ఇచ్చిన 8 అన్ని బాకీ తీర్చేసినట్టు ఇచ్చేస్తాడు. రేపు పొద్దున్న మిగతా 2 చెక్కులు వేస్తాడు, అప్పుడు నువ్వేం చేస్తావు?
ఏం చేసే పరిస్థితి లేదు. ఏంటి ఏదో
ఇప్పుడు ఎంత అవసరం ఉన్నా మీరు దాన్ని ధర్మంగా మీరు తీసుకుంటే కట్టగలిగే వాళ్ళు ఎవరైనా సరే మీరు తీసేసుకుని మీకు బద్దెన అయిపోయిన తర్వాత మీరే కాదు ఎవరో కూడా కట్టలేరు. రూపాయిన్నర 2 రూపాయలు వడ్డీకి తీసుకునే వాళ్ళు ధర్మంగా ఉంటది, లేట్ అవుద్ది, తగ్గితే ఏదో ఒక రకంగా చేసుకుంటారు. మీరు ఇలాగ ఎస్టీడీ ఐఎస్టీడీ వడ్డీకి తీసుకుంటే మీరు ఏ విధంగా మీ జీవితాలు పాడైపోతాయి తప్పితే మీరు ఇక్కడ నుంచి ఊరు వదిలేసి వెళ్ళిపోతారు.
సంతకాలు పెట్టకుండా అమౌంట్.
అవసరానికి వాడుకున్నాడు కాబట్టి మీరు రాసిచ్చే దాని మీద వతన మీద చర్య తీసుకోమని ఇమీడియట్ గా నేను పోలీసు వారికి రేపొద్దున్నే మీ అందరినీ కూడా అవసరమైతే మీ అందరినీ కూడా ఎస్పీ గారి దగ్గరికి నేను తీసుకెళ్తా స్వయంగా. మీరు ఎవరు ఏం జరిగింది అనేది మీరు పర్టికులర్ గా ప్రతి ఒక్కరు ఆ పేరు మీద రాసినా మీరు రేపు వచ్చేసరికి ప్రతి ఒక్కరు ఒక స్లిప్ మీద మీరు ఇప్పుడు వరకు ఏం కట్టారు, ఫోన్ పే ద్వారా కట్టిందైతే ఫోన్ పే ప్రకారం, ఎందుకంటే ప్రతిదీ కూడా ఎవిడెన్స్ ప్రకారం ఉంటే పక్కాగా అతను ఎవిడెన్స్ తో పాటు దొరుకుతారు. మీరు ఫోన్ పే చేయగలిగింది 10,000, ఇప్పుడు అతను ఎవరో ఇందాక చెప్పారు ఫోన్ పే ద్వారా 4 లక్షలు చేశానని చెప్పావు. అవి ఎక్కడికి పోవాయి? అవి మీరు 4 లక్షల రూపాయలు నువ్వు తీసుకున్నది లక్ష అయితే 4 లక్షల రూపాయలు అలా వసూలు చేశాడు అనేది దీనికి లైసెన్స్ కూడా ఉండాలి. లైసెన్స్ లేకుండా అసలు ఎస్టీడీ ఐఎస్డిడి అనేది చేయటం అనేది పూర్తిగా నేరం. మీరు అది రేపొద్దున ఇచ్చేటప్పుడు మీరు ప్రతి ఒక్కరు కూడా రాసివ్వండి. వాళ్ళ మీద మీరు ఎవరో కూడా భయపడవలసిన పని ఏం లేదు. వాళ్ళు వచ్చారంటే ఈ విషయాన్ని ఎమ్మెల్యే నోటీసులో పెట్టామని చెప్పండి. నేను రేపొద్దున స్వయంగా మీ అందరినీ కూడా ఎవరైతే ఉన్నారో మీరు ప్రతిదీ కూడా ఎవరిదో వాళ్ళ పేపర్ మీద రాయండి. ఇప్పుడు పేపర్ ఇస్తాను, అందరినీ కూడా మిమ్మల్ని స్వయంగా తీసుకెళ్తాం. మీరు ఇప్పుడు భవిష్యత్తులో మీరు ఇటువంటి అనేది ఎవరి దగ్గర కూడా తీసుకోవడం చేయమాకండి.
సార్ 20 సంఖ్యల వరకు సూసైడ్ కూడా చేసుకున్నారండి సార్. 100లో 200 సంఖ్యల్లో ఊరు నుంచి కూడా.
చేయకూడని పని చేయ.
అది ఫస్ట్ ఏంటంటే 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీ అంటే తీసుకుంటాం సార్. తీసుకున్న తర్వాత మేము ఇప్పుడు ఏంటంటే మా చెక్కుల నోట్లు మొత్తం వాళ్ళ దగ్గర ఉంటాయి సార్.
తీరిపోయిన తర్వాత కూడా చెక్కులు ఏమి ఇవ్వడండి, మళ్ళీ తర్వాత కోర్టుకి వేసేస్తున్నాడండి.
ఇంకా గేమ్ ఏంటంటే స్టార్ట్ చేస్తాడండి ఆయన.
తీరిపోయిన తర్వాత కూడా చెక్కులు ఏమి కోర్టుకి వేసేస్తున్నాడు తర్వాత.
స్టార్ట్ చేసి ఏంటంటే నీ చెక్కులు మొత్తం నా దగ్గర ఉన్నాయి మొత్తం ఇలాగా, నేను చెప్పిన రేటే నువ్వు కట్టాలి, కట్టకపోతే చెక్కు బౌన్స్ వేసేస్తాను, వెళ్ళి తిరుపతిలో వేసేస్తాను, అనంతపురంలో వేసేస్తాను అని బెదిరింపులండి. ఇంకోటి ఏంటంటే ఇంకో రెడ్డి అనే వ్యక్తి ఇంకోటి సార్ ఆస్తి కబ్జాలు కూడా చాలా చాలా చేశాడు సార్. దగ్గర 100 సంఖ్యలో ఆయన పేరు నొక్కితే వచ్చేస్తాయి సార్ మొత్తం మొత్తం.
మొత్తం.
ఇప్పుడు అదే పేరుతో రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేశాడండి. మా చాలా మంది ఆ స్థలాలు గిలాలు మొత్తం లాగేసుకొని
మీలో ఇందులో ఎవరైనా ఆస్తి రాసి ఇచ్చిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
మీరు కూడా ఆలోచించుకోవాలి కదా. 40,000 రూపాయలు వడ్డీ ఎలా కట్టగలం? 2 లక్షల రూపాయలు తీసుకుంటే 20 రూపాయలు వడ్డీ తీసుకుంటే 2 సంవత్సరాలు కోటీశ్వరుడు అయిపోతాడు. మీ అందరికీ ఇస్తే మీరు కట్టే డబ్బులతో కోటీశ్వరుడు నెల తిరిగేసరికి అయిపోతాడు. మీ అందరు ఎంతమంది దగ్గర డబ్బులు ఇచ్చుంటే ఒక నెలకి కోటీశ్వరుడు అయిపోతాడు. వడ్డీ వ్యాపారం చేయటమే లైసెన్స్ లేకుండా చేయటం అనేది నేరం. కాల్మనీ చేయకూడదు. ఎస్టీడీ ఐఎస్టీడీ అనేది ఇదివరకు కూడా 5 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా ఇచ్చేశారు. ఎవరైతే మిమ్మల్ని జలగల్లాగా పీడిస్తున్నారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. కానీ మీరు రిటర్న్ గా అన్ని కూడా ఏదైతే జరిగిందో తీసుకెళ్ళండి. రేపు పొద్దున్న ఎస్పీ గారి దగ్గరికి స్వయంగా నేను తీసుకెళ్తాను. మీరు అన్ని కూడా ఆన్ రిటర్న్ మీరు పెట్టండి. ఎవరికి ఎంత కట్టారు, మీరు మీ దగ్గర ఏం తీసుకున్నాడు, మీ దగ్గర చెక్కులు ఏం తీసుకున్నారు, ఎవరున్నారు, వాళ్ళ నలుగురు పేర్లు కూడా రాయండి. రేపు తీసుకెళ్తాం, మీకు తప్పనిసరిగా న్యాయం చేసి పెడతాం.